ఎన్టీపీసీ కార్మిక సంఘం ఎన్నికల్లో బిఎంఎస్ ఘన విజయం. ఎన్టీపీసీ కార్మిక సంఘం ఎన్నికల్లో బిఎంఎస్కు ఉద్యోగ ఓటర్లు పట్టం కట్టారు. ఎన్టీపీసీ టౌన్షిప్ పరిధిలోని పరిపాలనా భవన కార్యాలయంలో గురువారం ఎన్నికలు నిర్వహించారు. ఎన్టీపీసీ పరిశ్రమల్లో ఉద్యోగ ఓటర్లు రెండు వందల పన్నెండు మంది ఉండగా బిఎంఎస్ ఓటర్లు నూట రెండు ఓట్లు సాధించి విజయకేతనం ఎగరవేసింది. రెండుసార్లు గుర్తింపు సంఘంగా ఉన్న ఐఎన్టీయూసీ ఎనిమిది ఓట్లతో పరాజయం పొందింది. బిఎంఎస్ నలభై తొమ్మిది పాయింట్ నాలుగు, ఐఎన్టీయూసీ నలభై ఐదు పాయింట్ పంతొమ్మిది, సిఐటియు ఐదు పాయింట్ డెబ్బై ఏడు శాతం ఓట్లు పొందాయి. ఎన్నికల్లో అరవై శాతానికి పైబడి ఓటింగ్ నమోదైతే రెండు ఎన్బీసీ సభ్యులకు అవకాశం ఉంటుంది. మూడు యూనియన్లకు కూడా నిర్ణయించిన శాతం కంటే తక్కువగా రావడంతో బీఎంఎస్కు గుర్తింపు సంఘంగా అధికారికంగా అవకాశం కల్పించడంతో పాటు మరో యూనియన్కు ఎన్బీసీలో చోటు. విజయోత్సవ ర్యాలీలో బీఎంఎస్ నాయకులు. సాయంత్రం వరకు కురిసిన వర్ష ప్రభావంతో ఓటర్లు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎన్టీపీసీ గుర్తింపు సంఘం ఎన్నికల్లో బీఎంఎస్ విజయం సాధించడంతో విజయోత్సవ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా భాజపా రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి హాజరై బీఎంఎస్ నాయకులకు స్వాగతం పలికి ర్యాలీలో పాల్గొన్నారు.
రావణుడు కూలాలంటే రాముడు రావాలే, రాముడు రావాలే, తలనెగరయ్యాలే.
రాము ఇంకొకటి బొట్టుండే కదా.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బిఎంఎస్ జిందాబాద్, బిఎంఎస్ జిందాబాద్, బిఎంఎస్ జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఎక్కడ ఎన్నికలు జరిగినా ప్రజలు ఏ రకమైన మార్పును కోరుకుంటా ఉన్నారనేది అనేక ఎన్నికల విజయం ద్వారా, తీర్పు ద్వారా ఇవాళ ప్రజలు తెలియపరుస్తా ఉన్నారు. అదే రకంగా ఎన్టీపీసీలో జరిగినటువంటి కార్మిక్ సంఘ ఎలక్షన్లలో భారతీయ మజ్దూర్ సంఘ్ బిఎంఎస్కి మరి ఎన్టీపీసీ కార్మిక వర్గం ఈరోజు విజయాన్ని అందించడం నిజంగా కూడా ఈ సందర్భంగా సెల్యూట్ తెలియజేస్తూ, మా బిఎంఎస్ నాయకులంతా కూడా మీ పక్షాన నిలబడి మీకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి మీ యొక్క ఇబ్బందుల కోసం నిరంతరం కూడా కృషి చేస్తారని చెప్పి సందర్భంగా భావిస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
బిఎంఎస్ జిందాబాద్, బిఎంఎస్ జిందాబాద్. ఇతరం మాతరం.